ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. పైన ఉన్న చిత్రపటం చూస్తూ విషయాలను అర్థం చేసుకోండి. ధ్యానం చేయడానికి శరీరం ఆరోగ్యంగా దృఢంగా ఉండాలి. అందుకు ఆరోగ్యమైన ఆహారము, చేసే పనులు, శారీరక శ్రమ, నిద్ర, మెలకువ అన్నీ కూడా సమపాళ్లలో ఉండాలి. ఏదో ఒక అనారోగ్య కారణంగా శరీరం బాధింపబడుతూ ఉంటే ధ్యాస ధ్యానం మీద నిలవదు. చిత్రపటంలో చూపించిన ఏ అంటే ఆత్మ గాఢ నిద్రలో ఉంది అంటే అది తాను పట్టుకొని ఉన్న బి, సి, డి, ఈ, ఎఫ్లను వదిలివేసి ఉంది అని అర్థం. గాఢ నిద్ర నుండి లేచిన ఏ వరుసగా బి తర్వాత సిలను పట్టుకొని అక్కడ నుండి డిలోకి ప్రవేశిస్తుంది. డి అంటే ప్రాపంచిక సమాచారం మరియు సూచనలు దాచి ఉంచిన జ్ఞాపకాల పుస్తకం. దీనిని మనం రెండు పొరలుగా విభజించవచ్చు అని తెలుసుకున్నాం. ఒకటి ఉపరితలం పొర, రెండవది అట్టడుగు పొర. మెలకువలో ఉన్నప్పుడు జ్ఞాపకాలలోని ఏ ప్రాపంచిక సమాచారాన్ని మరియు సూచనలను మనం ఎక్కువగా వాడమో అవన్నీ అట్టడుగుకు చేరిపోయి ఉంటాయి. గాఢ నిద్ర నుండి లేచిన ఏ వరుసగా బి తర్వాత సిలను పట్టుకొని అక్కడి నుండి డిలోని అట్టడుగు పొరలలోకి అంటే సబ్ కాన్షియస్ మైండ్లోకి ప్రవేశిస్తుంది. అలా ఏబీసీ ప్రవేశించడమే అది స్వప్నావస్థలోకి రావడం. మళ్ళీ అక్కడ నుండి అది డిలోని ఉపరితల అంటే కాన్షియస్ మైండ్కు చేరుకుంటుంది. అదే మెలకువ. ఆ తర్వాత అది కాన్షియస్ మైండ్లోని ప్రాపంచిక సమాచారాన్ని మరియు కోరికలను పట్టుకొని ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా బాహ్య ప్రపంచాన్ని ఎదుర్కొంటుంది. అంటే ఏవో పనులు చేస్తుంది. ప్రకృతి ప్రభావం వలన మంచి లేదా చెడు అనుభవాలు పొందుతుంది. ఆ అనుభవాల సారాంశాన్ని డిలో రాస్తూ తర్వాత రాసిన వాటినే చదువుతూ ప్రపంచంతో వ్యవహరించడం జరుగుతుంది. అంటే ఏబీసీ మెలకువలో తన ధ్యాసను ఎఫ్ మరియు డిలోని ఉపరితలంల మధ్య తిప్పుతూ ఉంటుంది. గాఢ నిద్ర నుండి మెలకువలోకి వచ్చిన దారిలోనే ఏబీసీ తిరుగు ప్రయాణమే మెలకువ నుండి స్వప్నం ద్వారా గాఢ నిద్రలోకి పోవడం. కానీ ఏబీసీ డిఈఎఫ్ దారి వదిలి ధ్యానం చేస్తూ జీహెచ్ దారిలో వెళ్ళి హృదయంలో స్థిరంగా ఉన్నప్పుడు సి మరియు బిల అవసరం ఉండదు కాబట్టి వాటిని వదిలి ఏ హృదయంలో ఒంటరిగా మిగిలిపోతుంది. అదే స్థితప్రజ్ఞ అంటే. దీనినే ఆధ్యాత్మిక మెలకువ అంటారు. ఈ స్థితిలో మనిషి ప్రపంచంలో తిరుగుతూ ఉన్నా ప్రపంచ విషయాలపై ధ్యాస పెట్టలేడు, వాటిని మనసులోకి తీసుకురానివ్వలేడు.
ఇదే స్థితి మనసు ఇంకా ఏర్పడని పసిపాపలో కూడా ఉంటుంది. కానీ స్థితప్రజ్ఞతో లాభం ఏమిటి అంటే, ఉదాహరణకు నేను ఒక ఎలక్ట్రిక్ స్విచ్ వేస్తే బల్బు వెలుగుతుంది. నేను స్విచ్ ఆఫ్ చేస్తే బల్బు ఆఫ్ అయిపోతుంది. అదేవిధంగా నేను తిడితే మీకు కోపం వస్తుంది మరియు నేను మెచ్చుకుంటే మీకు సంతోషం వస్తుంది అనుకోండి. అంటే మీరు నా చేతిలో బల్బు లాగా కంట్రోల్ చేయబడుతున్నారు అని అర్థం. ఇది ఎవరికీ ఇష్టం ఉండదు. అందరూ స్వతంత్రంగా ఉండాలనుకుంటారు కదా. ప్రస్తుతం ప్రతి మనిషి తన చుట్టూ ఉన్న వాళ్ళ చేతిలో బల్బులాగే ఉన్నాడు. ఎందుకంటే ఎదుటివాడు చేసిన దాన్ని బట్టే వారిలో ప్రతిస్పందనలు అంటే భావోద్వేగాలు కలుగుతున్నాయి. ఇష్టం లేకున్నా అందరూ ఎందుకు ఈ విధంగా ఉంటున్నారంటే అందుకు డిలో దాచబడి ఉన్న ప్రతిస్పందన సూచనలే కారణం. అవి బి అంటే ప్రాథమిక మనసులో పుట్టుకతో వచ్చిన 3 బాధ్యతలు మరియు 6 గుణాల ప్రభావంతో ఏర్పడ్డాయి. డిని గుడ్డిగా అనుసరిస్తాడు మనిషి, అంటే ఏబిసి. అందువల్ల ఏబిసి ఎదుటివాడికి ప్రతిస్పందన ఇచ్చే బల్బులా ప్రవర్తిస్తాడు. ఎప్పుడైతే ధ్యానంతో ఏబిసి డి నుంచి విడిపోతుందో అప్పుడు ఏబిసి చివరకు ఏగా మిగిలిపోయి సమాజం చేతిలో బానిసగా ఉండకుండా స్వతంత్రంగా ఉంటుంది. అప్పటి నుండి ఉద్వేగాలకు లొంగకుండా శాశ్వత శాంతి ఆనందాలలో ఉంటుంది.